హాయ్ అండి. ఈరోజు మనకు చాలా హార్వెస్ట్లు ఉన్నాయి. టమాటోస్, మళ్ళీ తర్వాత వంకాయలు, పచ్చిమిర్చి, ఇంకా చిక్కుడుకాయ, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇంకా మన గార్డెన్లో మీకు ఒక సర్ప్రైజ్ కూడా ఉంది. మనం ఎప్పటి నుంచో మనం ఎదురు చూసేది. అది నేను మీకు చెప్పను, మీరే చూడండి. ఓకే, ఇంకా హార్వెస్ట్లోకి వెళ్దామా? నేను మీ Madhu, welcome to Madhu's Mad Garden. రండి చిక్కుడుకాయ తెంపుదాం. ఇదిగోండి చిక్కుడుకాయ. అసలు చిక్కుడుకాయనైతే మనకు గ్యాపే ఇవ్వలేదు ఒక్క వీక్ కూడా. కొంచెమైనా సరే ప్రతిసారి వచ్చింది మనకు. ఈసారి చూద్దాం ఎంతగానో వస్తుందో మనకు. లాస్ట్ టైం కొంచెం కొంచెం అనే చాలా హార్వెస్ట్ చేసాం మనము. ఈసారి ఒక కిలో అన్నా వెళ్తుంది అనుకుంటున్నాను నేను. మీరేమనుకుంటున్నారు? వెళ్తుందా? వెళ్తుందా కిలో? ఈరోజు కూడా అటెండెన్స్ ఇచ్చింది అది. అసలు ఎంత పెద్దగా ఉన్నాయి అని అంటే చాలా పెద్దగా ఉంటాయి. మీకు నేను చూపిస్తాను దగ్గర. ఇదిగోండి, ఎంత లేతగా. ఇంకో బీన్స్ చూడండి ఎట్లా వస్తున్నాయో.
మనం ఎంత మంచిగా ఇవి కటింగ్ చేసుకుంటా ఉంటే అంత మంచిగా వస్తున్నాయి. ఇంకో ఎంత నిబ్బరంగా వస్తున్నాయి చూడండి. ఏదైనా కానీ ప్రూనింగ్లోనే ఉంటుందని ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను మీకు. కొంచెం ఈసారి కనిపిస్తున్నాయి పురుగు అనేది. ఎందుకంటే మనము ఏమి పెస్టిసైడ్స్ కొట్టం కాబట్టి కంపల్సరీ పురుగు అనేది ఉంటుంది. ఇంకొకటి ఇది సెకండ్ క్రాప్ కాబట్టి, సెకండ్ టైం మనము ఇది కాబట్టి వస్తూనే ఉంటాయి. దీనికి మనం నీమ్ ఆయిల్ ఇవ్వాలి కంపల్సరీ. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ ఇదిగోండి అసలు ఇంగో ఇలా హెల్దీ హెల్దీగా వస్తూ ఉంటే ఎంత బాగుంటుందో. అయితే మీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పాను కదా మీకు, దాని గురించి ఒక 2 డేస్ కష్టపడడం అయింది. అది ఇంకా దాని మీద వర్కౌట్ చేయాలి, అసలు దాంట్లో ఇంకా ఏమి గ్రో చేయాలి అనేది. ఇవి ఇప్పుడు కనిపించవు, మళ్ళా నేను మీతో పాటు వీడియో చూసేటప్పుడు కనిపిస్తూ ఉంటాయి. అరే అక్కడ మర్చిపోయాను కదా అన్నట్టు ఉంటాయి. దొండకాయలు ఎక్కువ కాయలేవు, ఒకటేమో వచ్చింది. ఇవన్నీ తీగలన్నీ పడిపోయాయి కదా, అవన్నీ రోజు పెట్టేసుకున్నాము. మంచి ఇప్పుడు పైకి పారి, లాస్ట్ టైం అంతగానం పారలేవు, ఈసారి బాగానే పారుతున్నాయి. చిక్కుడుగాయ ఇంగో ఇక్కడ పడ్డాయి చూడండి. నాకు ఏది హ్యాపీ అనిపిస్తుంది అని అంటే, ఇది క్రాప్ ఇస్తూనే ఉంది ఒక దిక్కు, మళ్ళా పూత వస్తూనే ఉంది. అంటే నాన్ స్టాప్ చెప్తున్నాను కదా, ఏ వారం కూడా ఇది లేకుండా, ఈ హార్వెస్ట్ లేకుండా లేదు. ఆల్ టైమ్ అన్నట్టు వచ్చేస్తూనే ఉన్నాయి మంచిగా. చిక్కుడుకాయ ఉన్నాయి 4-5 చెట్లు, కానీ చాలా వస్తున్నాయి మనకి. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఇప్పుడే ఇక్కడనే ఇన్ని గనం వస్తే తొట్లల్లనే, ఇంకా నేలలో పెడితే ఇంకెంత బాగా వస్తాయో. కానీ మాకు ఆ ప్లేస్ లేదు, కొంచెమే ప్లేస్ ఉంది. ఇవన్నీ టమాటాలు చూడండి పడిపోతుంది. మొత్తం బంచెస్ బంచెస్ ఉన్నాయి. ఫస్ట్ టైం మనము బంచెస్గానే తెంపినాం, కానీ ఇప్పుడు ఎట్లొచ్చినాయి అని అంటే పాపము ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అలా వచ్చినాయి కాబట్టి చూడండి ఇవన్నీ ఉండొచ్చు. అసలు నాకైతే మార్కెట్కి పోయి తెచ్చుకునే అంత పని తప్పింది హాయిగా. ఏవన్నా ఇప్పుడు సోరకాయలు రావట్లేవు కాబట్టి సోరకాయ కోసము, బీరకాయ కోసము, వీటి కోసమనే ఈ స్విగ్గీ మార్ట్లో పెడతాను. కానీ ముందు అన్నీ కావాలి కాబట్టి కంపల్సరీ పోతుండే. సరే అన్ని టమాటాలు, పచ్చిమిర్చి, వంకాయలు, అన్నీ చిక్కుడుకాయ, బెండకాయ, ఆకుకూరలు అన్నీ మన దగ్గరనే వస్తున్నాయి కదా, వారానికి సరిపడే అన్నీ వస్తున్నాయి. ఇంగో ఎన్ని ఉన్నాయి ఒక్కదానికి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17. ఒక్కదానికే ఎన్ని వచ్చినాయి, 17 వచ్చినాయి.
తెంపుతా ఉంటే ఊరుతా ఉన్నాయి, తెంపుతా ఉంటే. వెళ్ళిండొచ్చు కేజీ. వావ్! అన్నీ మనకు ఏది వచ్చినా హార్వెస్ట్కి బుట్టలు నిండుగా, బుట్టలు నిండుగా వస్తున్నాయి. అమ్మ ఇంకా ఉన్నాయి కానీ ఉండని, నాకు సరిపోతుంది ఈ టైం. చూడండి ఇంకో బుట్ట నిండుగా చిక్కుడుకాయ. ఇది ఒక రకం అన్నట్టు. ఇక్కడ జూమ్ జూమ్ చే. పైనది. ఇక్కడ దేపా, ఇక్కడ చూడు. 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
ఒక్క చెట్టుకు 20 వచ్చినాయి. ఇక్కడ. కట్ చేసేయండి. ఇక్కడ. ఇక్కడ చూపి. ఎటు సైడ్ వస్తా అట్లా అనరా. బెండకాయలు హార్వెస్ట్ చేసుకుందాం.
పెద్ద పెద్ద బెండకాయ. ఈ బెండకాయల దగ్గరకు వస్తే దురదలేస్తుంది. నువ్వు దూరం ఉన్నాను. ఇక్కడ ఉన్నాయి చూడు. ఇన్ని బెండకాయలు వచ్చినాయి. ఈ వంకాయలు చూసిండ్రా? Purple, light purple. ఇంకో చూడండి. అయ్యో, అసలు ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. అడీనియం మా వాడు ఫోటో తీస్తా అంటే పడిపోయింది, మెల్లగా తెచ్చిస్తుండు. ఓకే, వంకాయలు హార్వెస్ట్ చేసుకుందాము. చూడు, ఏదైనా సైజ్ మాత్రం తగ్గేదే లేదు. వెతుక్కోవడం ఉంది ఇవి కట్టేసి.
వంకాయలు నాకు ఎంత కావాలో అంతే తెంపుకుంటున్నాను. తెంపితే ఇవి కూడా చాలా అయితే కానీ మా వాడికి హార్వెస్ట్ అంటే ఎంత ఇష్టమో, వీడియో తీసుకుంటే హార్వెస్ట్ చేస్తుంది. మళ్ళా కొత్త సాప్లింగ్స్ తెస్తే పెడతావా?
Of course.
చిట్టి రైతు. ఇదిగోండి, ఎన్నే తెంపాను నేను. ఇంకా ఉన్నాయి, ఉండనివ్వండి అవి. చూడు. పొడువు వంకాయలు హార్వెస్ట్ చేసుకున్నాను. ఇవి కూడా తగ్గినాయి మనకు క్రాప్ సైజు. అక్కడ ఉన్నాయి లోపలికి వెళ్దాం.
Triple.
అయితే నేను ఏం చేసినా అంటే అన్నీ ఒకటేసారి పెట్టుకోలేను. ఇట్లనే ఒక క్రాప్ తర్వాత ఇంకొకటి అన్నట్టు గ్యాప్ రావద్దు అని. ఇవి కొంచెం లేట్ పెట్టా, ఇవి ఇప్పుడు వస్తున్నాయి. ఎందుకంటే కొంచెం గ్యాప్ వచ్చినా కానీ మనము బయటికి వెళ్ళి తెప్పించుకుంటాం కదా, అవి తినలేము. ఇవి అలవాటు అయ్యి అవి అస్సలు తినలేము. ఇదిగోండి సరిపోతాయి ఒకటి. ఇంకా ఒక్క దగ్గర ఉంది. అంటే నేను ఏ చెట్టు కూడా వదలలేను. ఆ ఒక్కటి ఎక్కడుందో చూపిస్తాను మీకు. ఇక్కడ అక్కడ చిన్న తొట్టి చూడండి, ఇక్కడ ఉంది. తెంపుతా. అసలు ఇది ఇక్కడ పెట్టాలి. ఒకటి లిల్లీస్ చూడండి. ఇంకా ఈడ కూడా ఉన్నాయి వంకాయ. నెక్స్ట్ చామంతి సీజను, చామంతి ఫ్లవర్స్ కూడా బ్లూమ్ అవుతున్నాయి మనకు. పచ్చిమిర్చి హార్వెస్ట్ చేద్దాము. పచ్చిమిర్చి కొన్నే ఉన్నాయి, ఎందుకంటే చాలా వచ్చినాయి. వాడు మళ్ళా పూతలో ఉంది. నాకు తెలిసి చాలా కొన్ని వెళ్తాయి, చాలా కొన్ని కాదు కొన్నే వెళ్తాయి. నేను ఒక్కొక్కసారి నవ్వుకుంటాను, నా వీడియో నేను చూసుకుంటా, ఏదో సడన్గా వచ్చేస్తుంది చాలా కొన్ని అనేసి. ఇది నాది కాదు, మా పాప భాష ఇది. మా పాప కూడా చాలా కొంచెం ఏ మమ్మీ అని అంటది. ఆమెను అని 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 నాకు అలవాటు అయిపోయింది. ఇది సెకండ్ టైం నేను వీడియోలో అనడం. ఫస్ట్ టైం నాలాగానే అంటున్నావు మమ్మీ నువ్వు అని అన్నది. అందుకని ఎవరిని ఏం అనొద్దు, అది మనకే అలవాటు అయిపోయి మనకే అడిక్ట్ అయిపోతుంది అట్లా. అందుకనే కొంచెమే వచ్చినాయి. ఏమొచ్చినాయి? మిర్చి. కొన్ని మిర్చీలు వచ్చినాయి. నేను మళ్ళా అవిట్లల్లా మళ్ళా వేసుకోవాలి ఖచ్చితంగా, పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి. ఎందుకంటే మనకు ఏది ఉన్నా లేకపోయినా అని పచ్చిమిర్చి అస్సలు మార్కెట్లో కొనొద్దు.
పచ్చిమిర్చికి చాలా పెస్టిసైడ్స్ ఉంటాయి. కాకపోతే నేను మార్కెట్లో కొనను. ఇంకొక ఫ్రెండ్ ఉంది, మా ఫ్రెండ్ ఉంది, తనకు ఇప్పుడు వస్తున్నాయి, తన దగ్గర తెప్పించుకుంటాను. మళ్ళా తనది అయిపోయినప్పుడు నేను ఇస్తాను. అలా హెల్ప్ చేసుకుంటాం. కానీ పచ్చిమిర్చి అయితే మార్కెట్లో ఇక్కడ ఏదో అస్సలు కొనొద్దు, మీరు కూడా ప్లీజ్ కొనకండి. ట్రై చేయండి పెట్టుకోవడానికి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఎక్కువ రావాలి అని అంటే పుల్లటి మజ్జిగ వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వాలి. అప్పుడు ఎలాంటి ఆకుముడతలు అనేటివి ఉండవు. అయితే మీకు సర్ప్రైజ్ అని చెప్పినాను కదా, ఇంక ఇన్నే వచ్చినాయి పచ్చిమిర్చి. సర్ప్రైజ్ అని చెప్పినాను కదా, చూపి ఇదిగోండి, ఇవి సర్ప్రైజ్ గ్రో బెడ్స్. ఇవి ఏంది అని అంటే భూమిలో పెట్టినట్టే ఉంటుంది మన టెర్రస్ గార్డెన్లో ఏం పెట్టుకున్నా కానీ. ఇవి ఈ సైజ్వి 3, అవి 2. ఇప్పుడు చూడడానికి ఎంత నీట్గా ఉంది కదా. మీకు దీన్ని ఇన్స్టాల్ చేసేటప్పుడు వీడియోస్ పెడతాను. ఇన్ని పైప్స్, ఇంకా మళ్ళా ఇవి 2, మళ్ళా ఇది పెట్టుకుంటే ఏంటంటే మంచిగా ఆర్గనైజ్డ్గా ఉంటాయి. ఇంగో అవే మిగిలినాయి ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఊడవనికి రాదు, కడగనికి రాదు, ఏం రాదు. అందుకనే ఇట్లా ఇవి పెట్టే 1 2 3 తెచ్చాను నేను. అయితే ఇవి ఎట్లా అంటే ఇట్లా ఉంటుంది, ఇది ఓపెన్ ఉంటుంది కాబట్టి ఇవి డ్రైన్ మ్యాట్స్ అనేటివి వీటికి యూజ్ఫుల్, కింద పడిపోకుండా పాట్స్. ఇంకా ఇవి వచ్చేసి దీంట్లో క్రీపర్, ఇవి క్రీపర్కి ఇది కొత్తగా వచ్చినాయి. ఇది ఈడ ఎందుకు పెట్టినా అంటే ఇక్కడ కీరా పెట్టాను నేను, దీనికి పాకుతుంది. ఇంకా ఇందులో కూడా లాంగ్ బీన్స్ వేసాము అనేసి ఇది నిన్ననే పెట్టాను నేను. ఇంకా వాటర్ ఇంత లోతు ఉంటుంది కాబట్టి దీంట్లో చాలా పని ఉంది. అందుకని ఇవి ఉన్నాయి కాబట్టే పాటింగ్ మిక్స్ చెప్తా అని చెప్పాను. ఇందులో వేసేటప్పుడే మీకు కూడా చూపిస్తాను నేను పాటింగ్ మిక్స్ ఎలా వేయాలి. దీంట్లో చెరుకు పెడదాం అనుకుంటున్నా, స్వీట్ కార్న్ పెడదాం అనుకుంటున్నా, ఇంకా చాలా పెట్టుకుందాం అనుకుంటున్నా. చూద్దాం ఏమవుతుందో. ఓకే అండి. సో ఇదండి ఈరోజు హార్వెస్ట్.
చిక్కుడుకాయ కిలో కిలో వెళ్ళినాయా? సరే, చిక్కుడుకాయ కిలో. మళ్ళా ఇవి పొడువు వంకాయలు, బెండకాయలు, టమాటాలు, శాండ్విచ్ టమాటా శాండ్విచ్లకి. ఇవి మొన్న నేను తెంపుదాం అనుకున్నా పచ్చడికి, కానీ ఇది వర్షం పడట్ల నేను తెంపలేను, అందుకని ఇప్పుడు తెంపుకున్నాను నేను పచ్చడికి. ఇవి కొన్ని పచ్చిమిర్చి, ఇవి ఒక రకం వంకాయలు, ఇవి గుత్తి వంకాయలు. ఇది ఏమైపోయింది అని అంటే అసలు చెట్టుకుండే, నేను తెంపుదాము అనేసరికి మా గార్డెన్లో వర్క్ చేసేట ఆయన వచ్చి అమ్మ ఇది పండింది అని జస్ట్ ఇట్లా ముట్టిండు, అది ఆయన చేతిలోకి వచ్చేసింది. ఇది ఆరెంజ్. ఇదండి హార్వెస్ట్, ఈరోజు హార్వెస్ట్. ఇంకా చాలా పనులు ఉన్నాయి మన గార్డెన్లో చేసుకోనికి. చెప్పాను కదా, చూపించాను కదా ఇంతకు ముందుకే. అది రేపటి నుంచి ఆ వర్క్ స్టార్ట్ చేయాలి. దానికి చాలా చాలా వర్క్ ఉంటుంది, ఒక 1 వీక్ వర్క్ ఉంటుంది. ఎందుకంటే మట్టి పెట్టంగానే కూడా సాప్లింగ్స్ పెట్టొద్దు, సాప్లింగ్స్ తెచ్చి పెట్టాలి, సాప్లింగ్స్కి వెళ్ళాలి. సో ఇదండి ఈరోజు హార్వెస్ట్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and comment Madhu's Mad Garden. Bye.